Town police station sir. Town police station దీని వెనక్కి.
Guard, general salute, salam. Guard, बाजू, set. श्रीमान गार्ड निरीक्षण के लिए हाजिर है। गार्ड सेंट्री कर रहे, बगल चेस्ट। गार्ड सेंट्री कर रहे, आगे विचार चल।
రికార్డ్ చేసుకుంటూ
ఎమ్మెల్యే గారు కూడా రిప్రజెంట్ చేశారండి. గవర్నమెంట్కి అవి త్వరగా హ్యాండ్ ఓవర్ చేసి సైటు పోలీస్ స్టేషన్ కట్టాలి అని గవర్నమెంట్కి లెటర్ ఇచ్చారు ఎమ్మెల్యే గారు కూడా. అది మళ్ళీ ఎస్పీ గారికి రిమార్క్స్ అడిగారు, ఆ సైటు మన పొజిషన్లో ఉందా లేదా అని రాశారు. ఎస్పీ గారు రిమార్క్స్ రాస్తేనే దాని మీద ఫర్దర్గా ప్రాసెస్ వస్తుంది. వన్స్ సైట్
కేటాయింపు ఏమైనా జరిగిందా సార్? నిధులు కేటాయింపు ఏమైనా
అయింది సార్, 1.4 crores.
Already ఇచ్చేశారు, జీవో ఆల్రెడీ వచ్చేసిందండి.
Administrative sanction అయింది.
దాన్ని మళ్ళీ ఇప్పుడు ఆ శాంక్షన్ని బడ్జెట్ కేటాయించేసి చేసుకోవడం. వన్స్ సైట్ ఇష్యూ క్లియర్ అయితేనే అది స్టార్ట్ చేస్తాం.
సార్, ఇలా నూతన సంవత్సరానికి సంక్రాంతికి ఏమన్నా తీసుకునే యాక్షన్ ప్లాన్ ఏమైనా ఉందా?
ఇప్పుడు నూతన సంవత్సరం అంటే నేను సెలబ్రేషన్స్ లాగానే చేసుకోవాలి.
ఆల్రెడీ కొన్ని చోట్ల యాక్సిడెంట్స్ అవుతున్నాయి. నిన్న కూడా ఒకటి వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో వాళ్ళు ప్రీ క్రిస్మస్ వేడుకలు చేసుకొని వస్తుంటే అక్కడ గోడ కొట్టుకొని ముగ్గురు చనిపోయారు. సో అట్లా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి యువత, ముఖ్యంగా ప్రజలు, ముఖ్యంగా యువత డిసిప్లిన్ పాటించాలి. టూ వీలర్స్ మీద ఇష్టం వచ్చినట్టు రైడ్ చేయడం అది జరగకూడదు. అది పోలీస్ వారు సఫిషియెంట్ బందోబస్తు అరేంజ్మెంట్ చేస్తారు. డ్రంక్ అండ్ డ్రైవ్ చెకింగ్ ఉంటుంది. ట్రిపుల్ రైడింగ్ అట్లా ఉంటే వెహికల్స్ అన్ని సీజ్ చేస్తారు. కాబట్టి ఎవరైతే ఇట్లా లైసెన్స్ లేకుండా ఉండే వాళ్ళకి వెహికల్స్ ఇస్తారో వాళ్ళ మీద కూడా కేసులు పెడతారు. కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండి సీసీటీవీ కెమెరాస్ ఇప్పుడు బాగా పెంచేసినాము. సో దాంట్లో కూడా ఎవరు చేశారు నేరాలు చూసి కూడా పట్టుకుంటాము. కాబట్టి పండగ, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కానీ ఏదన్నా కానీ చాలా ఫ్రెండ్లీగా ఆహ్లాదకరమైన వాతావరణంలో జరుపుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
అలాగే కొవ్వూరులో సీసీ కెమెరాల కొరత కూడా ఉందండి. నిధులు కేటాయించడం కానీ
ఇప్పుడు ఇక్కడ ఎన్ని కెమెరాస్ పెట్టారు?
పోలీస్ కొరత కూడా ఉందండి స్టేషన్లో.
ఓకే, ఇప్పుడు టౌన్లో చేస్తామండి. ఇప్పుడు కొవ్వూరు చాలా ఇంపార్టెంట్ టౌన్ ఇది. ఇక్కడ సబ్ కంట్రోల్ కూడా పెట్టాలి. ఇక్కడ కెమెరాస్ ఉన్న కెమెరాస్తోనే కాకుండా ఉందా?
మన డిఎస్పీ గారు
పుష్కరాలకి ఫండ్స్ వస్తున్నాయి సార్. దాంట్లో ఈ ప్రపోజ్ వన్ కంట్రోల్ రూమ్.
చేస్తాం తప్పకుండా. ఇంకా సీసీ కెమెరాస్ మా తరపునే కాకుండా ఇంకా ప్రైవేట్ తరపున కూడా తీసుకొని ఎక్కువ కెమెరాస్ పెడతామండి.
సరే, ఎన్నో ఏళ్ళగా మన సబ్జెక్టు నిరుపయోగంగా పడింది సార్. దాన్ని ఏమైనా మళ్ళా పునఃప్రారంభం చేసే
సబ్జెక్ట్
వెనకాల
సబ్ జైల్ సైట్ మాకు ఇచ్చారు కదా పోలీస్కి.
మీరే వచ్చారు సార్, శంకుస్థాపన చేశారు సార్.
అధికారికంగా రాలేదు కదా సార్. మామూలుగా అది పోలీస్ స్టేషన్ శంకుస్థాపన చేశారు లాస్ట్ టైం కదా హోంమంత్రి గారు. అప్పటి నుంచి ఏమి పురోగతి కనిపించట్లేదు.
వర్క్ ఏం స్టార్ట్ అవ్వలేదు అని.
అంటే సైట్ హ్యాండ్ ఓవర్ కాలేదని అడుగుతున్నారు, గవర్నమెంట్ నుంచి అడుగుతున్నారు. వన్స్ సైట్ ఆక్యుపై చేసుకుంటే మనకు డబ్బు ఇస్తారండి.
అవును సార్.
ఎమ్మెల్యే గారు ఫాలోఅప్ చేస్తున్నారు, అది మనం కన్స్ట్రక్షన్ చేసుకుంటాం. అది సైట్ ఇష్యూ కూడా సార్ట్అవుట్ చేస్తాం. ఎందుకది అప్పట్లో అది గవర్నమెంట్ ఒప్పుకొనే ఇచ్చారు కదా ప్రిజన్స్ డిపార్ట్మెంట్కి, గవర్నమెంటే ఎక్స్చేంజ్ చేసింది. అప్పుడు డీజీ ప్రిజన్స్ సైట్ ఒప్పుకొని కన్సెంట్ ఇచ్చారు, ఇది పోలీస్కి ఇవ్వాలి, అది మేము తీసుకుంటామని చెప్పేసి వాళ్ళు కన్సెంట్ ఇచ్చి అది సార్ట్అవుట్ చేస్తామండి. ఏదైనా ఇష్యూ ఉంటే సార్ట్అవుట్ చేస్తాం.
లారీలకి మెలోడీ హారం బాగా ఎక్కువగా ఉంటాయి సార్.
కోడి లారీలు, ఇసుక లారీలకి వాటికి మెలోడీ లారీలు హారన్ తోటి చాలా ఇబ్బంది పడుతుంది.
లారీలకి
దానికి కొద్దిగా
దానికి
అంటే ఆకతాయితనంగా కూడా హార్న్ కొడుతూ భయభ్రాంతులు గురి చేసే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా వాళ్ళు ప్లే చేస్తున్నారు సార్.
మెలోడీ హారం యాక్చువల్గా పర్మిషన్
లారీలు, ఇసుక లారీలు.
సార్ అది కానీ వాడుతున్నారు.
అంటే రవాణా శాఖ వాళ్ళ సిబ్బంది ఒకరిద్దరు ఉంటారు కనుక దాన్ని కంట్రోల్ చేయడం ఇబ్బంది అవుతుందండి. అది మీరు ఏమైనా హ్యాండ్ ఓవర్ చేసుకుని కంట్రోల్ చేయగలిగితే ప్రజలకి ఎంత మేలు చేసిన వాళ్ళు అవుతాం సార్.
బైక్ మీద వెళ్ళేవాళ్ళు చాలా ఇబ్బంది పాలవుతుంది.
చేద్దామండి, స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తాం. ఫస్ట్ ఆ ఇసుక లారీలందరికీ చెప్పండి, ఎందుకు వాళ్ళు అట్లా మెలోడీ హారన్స్ పెడుతున్నారు, మామూలు హారన్స్ పెట్టుకోవచ్చు కదా, అది ఎడ్యుకేట్ చేస్తూ ఉంటారు.
కోరీ లారీలు, ఇసుక లారీలు.
అయితే జాయింట్ డ్రైవ్ కండక్ట్ చేసి ఆ హారన్స్ అన్ని సీజ్ చేస్తాం.
క్రైమ్ రేట్ ఏం చెప్తారు సార్?
క్రైమ్ రేటు ఈ సంవత్సరము బాగా కంట్రోల్లో ఉందండి. మనం అన్ని విషయాల్లో కూడా బాగానే అప్రమత్తంగా ఉన్నాము. ముఖ్యంగా మహిళల భద్రత మీద మనకి స్టేట్ లెవెల్ సర్వేస్లో కూడా మంచి ఫీడ్బ్యాక్స్ వస్తున్నాయి, బాగా చేస్తున్నారు ఇక్కడ అని చెప్పేసి. డ్రగ్స్ మీద కూడా చాలా బాగా ఉంది. సో ఇంకా రోడ్ యాక్సిడెంట్స్ ఇంకా తగ్గించుకుంటే బాగుంటుంది. సో అందుకని ఈ సంవత్సరము ఈ కొత్తగా ఐడెంటిఫై చేసిన బ్లాక్ స్పాట్స్ అన్ని ఐడెంటిఫై చేస్తాం. అంటే రోడ్డు ప్రమాదాలు తరచూ జరిగే ప్రదేశాలని జనవరి లోపల అన్ని బ్లాక్ స్పాట్స్ని, కొత్త బ్లాక్ స్పాట్స్ని గుర్తిస్తున్నాం. వాటిని మళ్ళీ అక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడం, తర్వాత వాటిని రెక్టిఫై చేయడం, వాటి మీద కంపల్సరీగా చేసి యాక్సిడెంట్ తగ్గిస్తాం. ఇంకా ఏంటంటే హైవేస్ బాగా, కొత్త హైవేస్ బాగా ఎక్కువ వస్తున్నాయి మనకి. సో దానివల్ల కూడా కొద్దిగా స్పీడ్ అనేది పెరిగే అవకాశం ఉంది. సో అందువల్ల కూడా హైవేల మీద ఎస్పెషల్లీ ద్విచక్ర వాహనాల మీద ప్రయాణించే వాళ్ళు హెల్మెట్ పెట్టుకుంటే మంచిది. తర్వాత ఈ ప్రైవేట్ ట్రావెల్ బస్సులు ఈ మధ్యకాలంలో మీరు అబ్జర్వ్ చేస్తుంటారు, ప్రైవేట్ ట్రావెల్ బస్సులు చాలా ప్రమాదాలకు గురయ్యాయి, పెద్ద పెద్ద ప్రమాదాలు. సో దాని గురించి నైట్ ప్రతిరోజు ప్రతి సబ్ డివిజన్లో ఒక స్పెషల్ డ్రైవ్ పెడుతున్నాం. ఈ టోల్ గేట్స్ దగ్గర ఒక ఎస్ఐని, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మేము కలిసేసి స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాము. డ్రైవర్స్కి డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్ చేయడము, తర్వాత అవసరమైతే సేఫ్టీ ప్రికాషన్స్ ఉన్నాయా చూడడం అన్నీ చూస్తున్నాము. అందువల్ల ఈ మధ్య ప్రైవేట్ బస్సుల దగ్గర నుంచి పెద్ద నైట్ సేఫ్టీ కొద్దిగా బాగానే ఉంది, అది కంటిన్యూ చేస్తున్నాం.